Saraswati దేవి అంటే తెల్ల చీర ఇష్టపడుతుంది లేదా తెల్ల చీర బాగా ఎక్కువగా కడుతూ ఉంటారు Saraswati అవతారంలో. దాని అర్థము Saraswati తెల్ల చీరే కట్టుకుంటుంది, మరొక రంగు చీరలు కట్టుకోదు అని కాదు. ఇక్కడ Saraswati చదువుకు, విజ్ఞానానికి, శాంతికి అలా ప్రతీక కాబట్టి ఆమె ఇచ్చే సందేశం అన్నమాట అది. ఆ సందేశాన్ని అర్థం చేసుకోవాలి. ఇతర దేవతల్లాగా అన్ని రంగుల చీరలు కట్టుకుంటూ ఉంటారు దేవతలందరూ కూడా. ఆ తత్వాన్ని మనము అర్థం చేసుకోవాలి. ఏమిటా తత్వము? తెలుపు రంగు శాంతికి, విజ్ఞానానికి, అంటే శాంతంగా ఉంటూ విజ్ఞానాన్ని పెంచుకో. శాంతంగా లేకుండా కోపిష్టిగా ఉంటే ఆ ఉన్న జ్ఞానం కాస్త నశించిపోతుందనే అర్థము. శాంతంగా ఉంటేనే విజేతలుగా ఎదుగుతారు, సంఘ సంస్కర్తలుగా ఎదుగుతారు, విద్వాంసులుగా ఎదుగుతారు, గొప్ప విద్యావంతులు, వైద్యవంతులు, విద్య వైద్య కళాకారులుగా ఎదగాలి అంటే ముందు శాంతి ఉండాలి. శాంతి ఉండాలి, జ్ఞానం పెరగాలి. శాంతి ఎక్కువ ఉండాలి, జ్ఞానం పెంచుకోవాలి. అంతేకాని కోపం ఎక్కువ ఉంటే అజ్ఞానం పెరుగుతూ ఉంటుంది. మరి దేనికి ప్రాముఖ్యత ఇవ్వాలనేది మరి అలా ఉంటుంది. అలా మరి ఆలోచించండి, దేనికి ప్రాముఖ్యత ఇవ్వాలి అని, శాంతికి ఇవ్వాలా అశాంతికి ఇవ్వాలా అని. అనవసరమైనటువంటి మాటలు ఎప్పుడు కూడా మౌనిగా మౌనంగా మనస్సులో ధ్యానం చేస్తూ ఉండాలి. ఇష్ట దేవతను ధ్యానిస్తూ ఉండాలి. నారాయణనో నమశివాయనో, ఆ అమ్మవారైతే శ్రీమాత్రే నమః అనో మీ ఇష్టమైన నామాన్ని జపిస్తూ ఉండండి. షణ్ముఖానో నారాయణనో ఆంజనేయానో అలా జపిస్తూ ఉండండి. ప్రతిరోజు ఇలా జపిస్తూ ఉండడం వల్ల, ఇలా గుడికి వెళ్ళి రావడం వల్ల ప్రతిరోజు అటువంటి వారి ఇంట్లో అటువంటి తల్లి కడుపున మహానుభావులు పుట్టనా పుడతారు. మరి దానికి ఉదాహరణ ఏమిటో చెప్పండి. శృంగేరి పీఠాధిపత్యం వహిస్తున్నటువంటి భారతీ తీర్థస్వామి మరి వారి అమ్మగారు అనంతలక్ష్మమ్మ గారు, ఆవిడికి రోజు గుడికి వెళ్ళి దక్షిణామూర్తిని చూసేటటువంటి ఒక అలవాటు ఉండేదట. మరి తెలుసో తెలియకో దర్శనం చేసిన కారణంగా అంతటి వివేకుడు, బుద్ధిశాలి. శారదాపీఠం అంటే మరి మామూలు ఆషామాషి విషయమా? సార్వభౌమత్వము వహించి మరి పీఠాధిపత్యం వహించారంటే ఇక ఆమె అదృష్టం ఏమని చెప్పవచ్చును. అంతటి మహానుభావులు పుట్టినా పుడతారు. రోజు ఆలయ దర్శనం చేయండి, మీ జీవితంలో గొప్ప మార్పులు వస్తూ ఉంటాయి. తెలిసి కానీ తెలియక కానీ లేదా మామూలుగా మీరు మనసులో ఏమనుకున్నా కానీ గుడికి వెళ్ళి రండి, మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. గొప్ప వాళ్ళు మన కడుపున పుట్టాలి అంటే అసలు ముందు మన ఖాతాలో పుణ్యం ఎక్కడ ఉంది? పుణ్యం ఉండాలిగా. పుణ్యం ఉంటేనే మహానుభావులు మన ఇంట్లో జన్మిస్తూ ఉంటారు. ఆ ప్రయత్నంలో ఉండాలి అందరూ కూడా. అటువంటి పౌరులే, అటువంటి బిడ్డలే ఈ దేశానికి కావాలి. అంతేకాని దేనికి పనికిరాని వాళ్ళు పుట్టినా ఒకటే లేకపోయినా ఒకటే, వాళ్ళని జనాభా లెక్కల్లోకి తప్ప ఇంకా దేనికన్నా పనికొస్తారా అటువంటి వాళ్ళు? ఒక బిడ్డ పుట్టాడంటే ఒక ప్రయోజనం ఉండాలి ఇంటికి, దేశానికి, ఆ పెరిగిన ప్రాంతానికి కనీసము. అలా లేనప్పుడు ఇంకెందుకు, వ్యర్థం కదండి. అటువంటి మహానుభావులు మనందరిళ్ళలో పుట్టాలని అలా వేచి చూస్తూ ఉందాము. భగవంతుని ఆరాధన చేస్తే అటువంటి వాళ్ళు తప్పకుండా పుట్టే అవకాశం దాదాపు ఎక్కువనే చెప్పాలి.